మరిపెడ మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మరిపెడ ఓటరు మహాశయులందరికీ రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరిపెడను మున్సిపాలిటీగా చేసిన తర్వాత కేసీఆర్ గారి దగ్గర పోయి కోట్లాది రూపాయలు తీసుకువచ్చి ఈ పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసింది మీకు తెలియంది కాదు.
రెడ్డి నాయక్ గారు ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడల్లా లొల్లి, సార్ మా తండాకు రోడ్లు కావాలి. ఐదు మాటలు ఆరు మాటలు తీసుకున్నాడు వచ్చినప్పుడల్లా పంచాయతీ పెట్టి. ఇవాళ ప్రతి తండాకు బీటీ రోడ్డు సౌకర్యం వచ్చింది. ప్రతి చిన్న వీధులలో సీసీ రోడ్లు అయినాయి. ఇది రెడ్డి నాయక్ గారు చేసే పని.
ఇది మరిపెడ, మా రెడ్డి నాయక్ గారి కాన్స్టిట్యున్సీ. కొత్త స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాం చక్కగా, దాని మీద పివి సింధు గారి ఫోటో కూడా పెట్టుకున్నాం.
మరిపెడ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేసింది బీఆర్ఎస్, మరిపెడను అభివృద్ధి చేసింది బీఆర్ఎస్, మరిపెడకు రాష్ట్ర స్థాయిలో గుర్తింపును తీసుకొచ్చింది బీఆర్ఎస్.
మున్సిపాలిటీ వచ్చిన తర్వాతనే సెంట్రల్ లైటింగు పడమర నుంచి రాజీవ్ గాంధీ బొమ్మ వరకు, అటు నుంచి అభయపాలెం వరకు, కార్గిల్ నుంచి మరిపెడ వైపు మరిపెడ గ్రామంలో కూడా చేయడం జరిగింది. ఇది మీకు గుర్తు చేస్తున్నా. ప్రతి వార్డులో సుమారు కోటి కోటి రూపాయలు కేవలం సీసీ రోడ్లకే కేటాయించి పని పూర్తి చేసినాం. పట్టణానికే తలమానికల్లాగా మన ఆడిటోరియం మీ అందరి కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. అదేవిధంగా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కూడా నిర్మాణం చేసి అందులో కొంతకాలం కూడా మార్కెటింగ్ కూడా నడిచింది. ప్రతి తండాకు ప్రతి తండాకు కూడా తారు రోడ్లు వేయడం జరిగింది.
మరిపెడలో ఎక్కడికి పోయినా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి మనకు కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంటది. అద్భుతమైనటువంటి రోడ్లు, గల్లీల్లో అంతర్గత సీసీ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ సిస్టము, హైదరాబాద్ వరంగల్ను తలదన్నేలాగా నిర్మాణం చేసినటువంటి పార్కులు, ఓపెన్ జిమ్, వంద పడకల ఆసుపత్రి.
మరిపెడ గ్రామంలో వైకుంఠ ధామం కానివ్వండి, ఎస్సీ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నందున మరిపెడ గ్రామంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ కానివ్వండి, మరిపెడ బంగ్లా కేంద్రంలో పార్క్ కానివ్వండి.
ఇట్లా చెప్తూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఈ పట్టణాన్ని జిల్లాలోనే ఒక ఉత్తమ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే కార్యక్రమం చేసినాం.
దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు కనీసం మెయింటైన్ చేయడం కూడా చేత కావట్లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి పార్కులు, ఆడిటోరియం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా నిర్వీర్యమయ్యేటువంటి ఒక పరిస్థితి దాపురించింది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల రెండు నెలలైంది. ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు, పదమూడు వాగ్దానాలు, ఇల్లు తిరిగి గ్యారంటీ కార్డు ఇచ్చిర్రు. ఒక్కటి కూడా అమలు చేయలే కదా, ఇంకా ఎప్పుడు అమలు చేస్తారు? వాళ్ళ ఓటు అడిగే హక్కు ఎక్కడిది? రెండు వేల పెన్షన్ కేసీఆర్ ఇస్తుంటే నాలుగు వేలు ఇస్తామన్నారు. మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. తులం బంగారం కలిపి కళ్యాణ లక్ష్మి డబ్బులు ఇస్తామన్నారు. స్కూటీ ఇస్తామన్నారు. ప్రతి నెల గ్యాస్ ఐదు వందలకే నింపుతామన్నారు. విద్యా భరోసా పథకంలో ప్రతి స్టూడెంట్ కు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ పేరు మీద జమ చేస్తామన్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. రైతు బంధు కేసీఆర్ ప్రతి పంటకి ఇచ్చేవాడు. ఎకరానికి ఐదు వేలు ఎమ్మడి రెండు పంటలు రెండు ఐదు ఎకరానికి పదివేలు ఇచ్చేవాడు. ఏ కేసీఆర్ పదివేలు ఇస్తుంటే ఎకరాన్ని పదిహేను వేలు ఇస్తామన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నేను ఎంతో నిజాయితీగా నిత్యం మీకు అందుబాటులో ఉంటూ ఎక్కడైనా మాట ఇస్తే ఆ పనిని పూర్తి చేస్తూ
ఆయన ఎన్నడు వచ్చి నాకు ఈ పైరవి చేయి, నా పర్సనల్ పని చేయి అని ఎన్నడు అడగలే. తాండాల గురించి, గ్రామాల గురించి ఇప్పుడు కూడా ఏం అడిగిండు? మాకు డోర్నకల్లా వంద బెడ్ హాస్పిటల్ కావాలి, డిగ్రీ కాలేజ్ కావాలి, ఇవే అడిగిండు. కానీ నాకు ఇల్లు కట్టిమని రెడ్డి నాయక్ అడిగిండా?
అందుబాటులో ఉండేటువంటి నాయకత్వము బీఆర్ఎస్ సొంతం, అనుభవం కలిగినటువంటి నాయకత్వం బీఆర్ఎస్ సొంతం, నమ్మకమైనటువంటి నాయకత్వం కూడా బీఆర్ఎస్ సొంతం. మరిపెడ యొక్క తలరాతను మార్చినటువంటి, మరిపెడ యొక్క దశ దిశను మార్చినటువంటి బీఆర్ఎస్ వైపు ప్రజలు నిలవాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఇంటి పార్టీ, మన ఆత్మ గౌరవము, మన మరిపెడ మున్సిపాలిటీ అభివృద్ధికి చిహ్నమైనటువంటి బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే బంగ్లాను మరింత బాగు చేసుకుందాం.
ఈ నెల పదకొండవ తేదీన జరగబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో మరి ఎంతో అభివృద్ధి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి మరొకసారి మరిపెడను అభివృద్ధి పరిచే దిశగా నడిపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ వేడుకుంటున్నాను.
రెండేళ్ల తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. అప్పుడు ఈ పట్టణాన్ని యొక్క రూపురేఖలు మార్చే విధంగా తప్పగా తీసుకొస్తామని చెప్పేసి మనవి చేస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీని గెలిపించి మరి కేసీఆర్ గారికి మరిపెడ మున్సిపాలిటీని బహుమానంగా ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మరిపెడ ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలన్నా అభివృద్ధి కోసం, ఆత్మగౌరవం కోసము మన ఇంటి పార్టీ బీఆర్ఎస్ని గెలిపిద్దాం, కారు గుర్తుకు ఓటు వేద్దాం.
జై తెలంగాణ.